నన్ను విపరీతంగా ట్రోల్స్ చేసినటువంటి నా ప్రత్యర్థులు మా పార్టీకి ప్రత్యర్థులు మాకు ప్రత్యర్థి మీడియాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్స్పెషల్లీ కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచిగా అందరికీ వాళ్ళు నిన్న సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేశారు చేసినటువంటి దాన్ని ఈరోజు ఆ పనికి మాలినటువంటి ఆ రెండు దినపత్రికల్లో అదే రాశారు ఏంటో మీరు ఒకసారి చూడండి ఏదైతే ఈనాడు పేపర్లో చూస్తే వైకాపా అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్న పోలీసులు తాడిపత్రి హైదరాబాద్ మోసాపేట అని రాసి హైదరాబాద్ మోసాపేట పరిధిలోని గేటెడ్ సముదాయంలోని ఆయన ఫ్లాట్ కు ఉదయం ఏడున్నర గంటలకు నలుగురు పోలీసులు మఫ్టీలో వెళ్లారు ఓకే ఈ సమయంలో పోలీసులతో వెంకటరెడ్డి వాగ్వాదానికి దిగారు పోలీసులను తోసేసి విధులకు ఆటంకం కలిగించారు ఇంకా ఆయన కొట్టారని రాయల మీ దొంపల దాగా మీరు పత్రికలు నడుపుతున్నారా ఇంక నడుపుతున్నారా విధులకు ఆటంకం కలిగించారా నేను అతి కష్టం మీద అరెస్ట్ చేసి అనంతపురం తీసుకొచ్చి గుంతకల్లు డిఎస్పి కార్యాలయంలో విచారించారు అతి కష్టం మీద నేను ఐదు వందల కేజీలు ఉన్నాను నన్ను ఎత్తికెళ్ళడానికి అతి కష్టం మీద మీరే చెప్పారు నలుగురు వచ్చారని నలుగురు కాదు ఐదుగురు వచ్చారు ఐదుగురు కానిస్టేబుల్ ఒక సీఏ వచ్చారు నన్ను ఒక్కడనే తీసుకెళ్ళడానికి అతి కష్టం మీద తీసుకెళ్లారంటే నేను ఆనందం చూసేశారంట నేనేమో బాడీ బిల్డర్ కానీ సినిమాల్లో హీరోని కాదు కాదు నేను రెండు ఆంధ్రజ్యోతి ఇది ఇంకా సునకానందం గొంతు తెలుగుదేశంలో పనికిమాలి ఏడు రూపాయలు ఎల్లో పి మ్యాచ్ కలిపెట్టింది రాసేయటం తాడిపత్రి రోరల్ సిఎ శివగంగాధర్ రెడ్డి సిబ్బంది హైదరాబాద్ లోని అరెస్ట్ చేసిన సందర్భంగా వెంకటరెడ్డి గట్టిగా ప్రతిఘటించారని గట్టిగా ప్రతిఘటించారని బాత్రూమ్ లోకి వెళ్లి హార్పిక్ డబ్బా తెచ్చుకుని అది తాగి చనిపోతానంటూ బెదిరించారని తెలిసింది నేనేమన్నా చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేస్తే భయపడిపోయి బెంబేలు ఎత్తి పారిపోవటానికి లేదంటే అరెస్ట్ చేస్తారనే భయంతో పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయటానికి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నిఖాసైన కార్యకర్తనై అరే మా నాయకుడు కానీ మేము కానీ ఏ రోజు జైలుకి జైలుకి వెళ్తా వెళ్ళేదానికి సంబంధించి భయపడినటువంటి లేదు పదహారు రేళ్ళు మా నాయకుడిని జైల్లో పెట్టారు మా నాయకుల మీద అనేక మంది మీద కేసులు ఉన్నాయి నా మీద నాలుగో తారీఖు కేసు పెట్టారు రిజల్ట్ వచ్చి రిజల్ట్ వచ్చిన నాలుగో తారీఖు అయితే ఏడో తారీఖు ఎఫ్ఐఆర్ కట్టారు తొమ్మిదో తారీఖు పోలీసులు వచ్చారు మొన్న కూడా కర్నూలులో ఒక సంబంధించి విచారణకు వెళ్ళి వచ్చారు నిన్న కూడా వాళ్ళకి విచారణకి విచారణకు వాళ్ళు రావాలి అని అంటే అదే నోటీసులు ఇవ్వండి ఈరోజు రేపు వస్తాను విచారణకు అని చెప్పా లేదు లేదు ఇప్పుడే తీసుకెళ్తా మిమ్మల్ని అన్నారు సరే వస్తాను మరి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా నేను అని అట్లా కుదరదు అన్నారు మా మిస్సెస్ ఫోన్ నా ఫోన్ రెండు తీసుకుని ఉన్నారు అప్పటికే సో నేను చెప్పాను ఎట్లా మీరు ఫోన్లు తీసుకుంటారు నా తీసుకోండి మా మిస్సెస్ ఫోన్ ఎలా తీసుకుంటారు అని చెప్పి నేను మాట్లాడా హార్పిక్ డబ్బాలు మీ బంధువు మీ మీ బతుకులు అవి మీ బతుకులేమో నాకేమో రోగాలు ఉన్నాయి వల్లంతా అని బెయిల్ అడగల నేను నిన్న మేజిస్ట్రేట్ గారిని ఉన్నాయి వల్లంతా అని అడగల కన్ను పోయిద్ది కూర్చోలేకపోతున్నా నిలబడలేకపోతున్నా అని అడగల లేదంటే కేసులు పెడతారనే భయంతో ఢిల్లీ వెళ్ళి పారిపోయి లోకే లోకేష్ లాగా అమిత్ షా కాలు పట్టుకోలే మా పార్టీ ఎంటైర్ నాకు సపోర్ట్ ఉంది సో ఈ రోజుకి చెప్తా ఉన్నా మీరు రాసినటువంటి తప్పుడు రాతలకు సంబంధించి ఖచ్చితంగా నేను లీగల్ నోటీసులు ఇవ్వబోతా ఉన్నా ఈ పత్రికలకి ఎందుకంటే ఎవరైతే రాశారో ఈ వార్తలు రాసి బాత్రూంలో హార్పిక్ డబ్బా బెదిరించడం ఒక పని చేయండి మా ఇంట్లో పని అమ్మాయిని తీసేస్తా వారానికి ఒకళ్ళు వచ్చి ఈ రాసినటువంటి వార్తలు రాసేవాళ్ళు లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆ హార్పిక్ డబ్బా తా కడిగేటటువంటి పనులన్న చేయండి ఇస్తాం వారం వారం డబ్బులు కోరున ఏమొద్దు ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని రాస్తే మంచిది మీ కేసుల గురించి ఎవడో భయపడ్డు ఇట్లాంటి రాతలకి అసలు ఇంకా ఎవడో భయపడ్డు నాకు అండగా నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా